సిపిఎం పార్టీ నెల్లికుదురు మండల కార్యదర్శి ఇస్సంపల్లి సైదులు మాట్లాడారు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలంలోని వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను రెవెన్యూ అధికారులు కాపాడడంలో విఫలం చెందారని ఆరోపిస్తూ ప్రభుత్వ భూముల్ని కాపాడాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రెవెన్యూ అధికారులకు, ఆర్డీఓ అధికారులకు పలుమార్లు వినతి పత్రాలు అందజేసినప్పటికీ అధికారులు పట్టించుకోకపోవడం బాధాకరమని తెలుపుతూ ఇప్పటికైనా ప్రభుత్వ భూముల్ని గుర్తించి అట్టి భూముల్లో ప్రభుత్వానికి సంబంధించిన బోర్డుల్ని ఏర్పాటు చేసి భూములు అన్యాక్రాంతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు నెల్లికుదురు మండల కార్యదర్శి ఇసంపల్లి సైదులు. నెల్లికుదురు మండలంలో ప్రభుత్వ భూములు మరి దాదాపు అన్ని గ్రామాలలో ప్రభుత్వ భూములు ఉన్నవి. అవి ఈరోజు అన్యాక్రాంతం అవుతున్నవి, భూ కబ్జాదారుల చేతుల్లోకి పోతా ఉన్నది. దాన్ని కాపాడాలని, ప్రభుత్వ భూములు కాపాడాలని మేము అనేక సార్లు మండల స్థాయి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, జిల్లా కలెక్టర్ కూడా మేము గతంలో అనేక సార్లు కూడా మేము విన్నవించడం జరిగింది. అయినా మేము ఇచ్చిన దానికి స్పందన లేకపోవడం వల్ల ప్రభుత్వ భూములను భూ కబ్జాదారులు మరి ఆక్రమించుకొని ఈరోజు అమ్ముకుంటా ఉన్నారు. దానిపైన ప్రభుత్వం రెవెన్యూ యంత్రాంగం స్పందించి ప్రభుత్వ భూములు కాపాడాలని, ప్రభుత్వ బోర్డులు ఏర్పాటు చేయాలని, మరి ఇళ్ల స్థలాలు లేని వారికి ఆ యొక్క ఇళ్ల స్థలాలు ఆ భూమిని భూ పంపిణీ చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అన్ని గ్రామాలలో, ముఖ్యంగా నెల్లికుదురు మండలంలో కూడా, మండల కేంద్రంలో మరి ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అవుతూ ఉన్నాయి. వాటిని గుర్తించడంలో రెవెన్యూ యంత్రాంగం చాలా వెనుకబడతనంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నది. అందుకనే తక్షణం ఎప్పటికైనా మేము గతంలోనే ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అప్పీల్ చేయడం జరిగింది. ప్రభుత్వ భూములు వివిధ సర్వే నెంబర్లలో భూములు కబ్జాకు గురవుతున్నాయి. రెవెన్యూ యంత్రాంగం మరి ఆ ప్రభుత్వ భూములు కాపాడాలని, ఒకవేళ ఇప్పటికి మీరు చెప్పినాక కూడా రోజులు గడుస్తున్నాయి కానీ పనిలో మాత్రం రెవెన్యూ యంత్రాంగం ఇంకా పనిలో రాకపోవడం చాలా బాధాకరం అనిపిస్తూ ఉన్నది. ఇప్పటికైనా ఆ యొక్క ప్రభుత్వ భూములు మేము గుర్తించి మరి ప్రజలే ఆ భూముల మీదకి పోయి ఈరోజు ఇళ్ల స్థలాలు వేసుకోవడానికి కూడా సిద్ధపడతా ఉన్నారు. అందుకని ముందుగానే ప్రభుత్వ యంత్రాంగానికి మేము ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ భూములు గుర్తించి అక్కడ బోర్డులు ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాలు లేని వారికి ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలని ఈ సందర్భంగా సిపిఎం నెల్లికుదురు మండల కమిటీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మండలంలో గత అనేక సంవత్సరాలుగా గిరిజనులు, గిరిజనేతరులు కూడా మరి అడవి భూములను కొట్టుకొని ఈరోజు పూర్వం బంచరై పూరంబకు భూములు కూడా కొట్టుకొని ఈరోజు గిరిజన గిరిజనేతలు అనేక సంవత్సరాలుగా ఈరోజు సాగు చేసుకుంటా ఉన్నారు. మరి వారికి పట్టాలు ఇవ్వడంలో కూడా ప్రభుత్వం జాప్యం చేస్తూ ఉన్నది. ఏమైనా భూమిని చూసుకోవడం తప్ప మరి దానికి సంబంధించిన పట్టా ఇస్తే ఈరోజు ప్రభుత్వం బ్యాంకు లోన్ ద్వారా కావచ్చు, లేకపోతే రేపు రైతు బంధు కావచ్చు, లేదా ఇలాంటి అంటే కొన్ని కొన్ని బ్యాంకులలో లోన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా గిరిజన గిరిజనేతలకు ఎవరైతే సాగు భూములు చేసుకుంటా ఉన్నారో వారి అందరు కూడా పట్టాలు ఇవ్వాలని, లేని యెడల ఈ యొక్క రైతాంగాన్ని కూడదీసి ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర ఆ రైతులను కూర్చోబెట్టి ఆందోళన చేయడం కూడా ఈరోజు సిపిఎం నెల్లికుదురు మండల కమిటీ నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.